కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులకు విశేష స్పందన వస్తోంది. కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు నూట యాభై మూడు సదస్సులు నిర్వహించగా భూ బాధితులు తరలివచ్చి అర్జీలు సమర్పించారు. భూ రికార్డులు తారుమారు చేశారంటూ కొందరు, స్థలం కబ్జా అయిందంటూ మరికొందరు గోడు వెళ్లబోసుకున్నారు. అర్జీల్లో ఎక్కువ వైసీపీ నేతల భూ అక్రమాలకు సంబంధించినవే ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. ఇన్నాళ్లు కాళ్లరిగేలా తిరిగినా సమస్యలు పరిష్కారం కాలేదని, రెవెన్యూ సదస్సుల ద్వారానైనా కష్టాలు తీరుతాయని భూబాధితులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
వందల యాభై ఏడులో డెబ్బై ఐదు సెంట్లు కాకర్ల పొలం పేరు పడిపోయింది. నా పొలం ఆ ఏరియా వాళ్ళ పేరు పడిపోయింది. వాళ్ళ రెవెన్యూలో ఎయిటీలో వేసేసింది సార్. రిజిస్టర్ కూడా ఉంది సార్ నా కాడ. రెండు మూడు ఏళ్ళు అయింది సార్. తిరిగి తిరిగి మండలం కాడ పని కాలేదా, అందుకని ఇవాళ ఇటు గ్రామ సభ అంటే ఇటుకు వచ్చినాం.
పొంగూరు మర్రిపాడు మండలం నూసల నెంబర్ మా నాన్న పేరుతో ఉంటే దాన్ని మార్చేదానికి అర్జీ ఇచ్చినాను. ఇంతకుముందు నేను మాట ఇచ్చినా కానీ పరిష్కారం లేదు. ఇప్పుడు ఏదో ఆన్లైన్లో చేసి సార్ పరిష్కరిస్తూ ఉంటుండు అనుకుంటున్నాం, బాగానే అనుకున్నా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాము.
మా నాన్నగారికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో సీజేఎఫ్ ల్యాండ్లు ఇచ్చున్నారు. నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు మెట్ట మట్ట మెట్ట పొలం. అది మా ఆధీనంలో ఉంటూ ఉండగా మా ఊరికే సంబంధించిన, మా గ్రామానికే సంబంధించిన మాదాల సుబ్బారావు అనే వ్యక్తి అన్యాక్రాంతం చేసి, మాదాల సుబ్బారావు వాళ్ళ కొడుకు మాదాల నాగేశ్వరరావు అనే వ్యక్తి అన్యాక్రాంతం చేసి రెవెన్యూ వాళ్ళ మీదే కంటెంప్ట్ కేసులు వేసి హైకోర్టుకి వెళ్ళి కంటెంప్ట్ కేసులు వేసి వాళ్ళనే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అధికారులను మాకు న్యాయం చేయమంటే అయ్యా అన్యాయం చేయడానికి మాత్రం ఏ చట్టాలు అడ్డం లేదు, న్యాయం చేయాలంటే మాత్రం చట్టాలు అడ్డం వస్తున్నాయని మమ్మల్ని కాలయాపన చేస్తూ ఉన్నారు. తీవ్రంగా మండల ఆఫీసుల చుట్టూ, రెవెన్యూ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేదాకా తిరుగుతూనే ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఆశపడుతున్నాము.
మా నాన్నగారికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సీజీఎస్ పొలం ఇచ్చినారు. అప్పటి నుంచి ఫీల్డ్ మీద మేము సాగు చేసుకుంటూ వస్తున్నాము. కానీ పొంగూరు కన్నీ గ్రామానికి సంబంధించిన మాధవ సుబ్బారావు వ్యక్తి మా పొలం దొంగ డాక్యుమెంట్లు సృష్టించేసి అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకుని నకిలీ సర్వే నెంబర్లు కంప్యూటర్ కూడా నమోదు చేసుకుని హైకోర్టుకి కొన్ని కోర్టులకి వెళ్ళేసి నకిలీ నకిలీ ఆర్డర్స్ తీసుకొచ్చి మాకు రికార్డు కాకుండా మమ్మల్ని భూమి మీద సాగుకు పోనివ్వకుండా అడ్డుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ సదస్సులో మా సమస్య పరిష్కారం అవుతుందని ఈ పరిష్కారాన్ని ఆశిస్తున్నాను.
అది పల్లిపాడు పొంగూరు రెవెన్యూ నందు మాకు తొమ్మిది ఎకరాల ఐదు సెంట్లు పొలం కలదు. పదకొండు వందల అరవై ఒకటిలో నాలుగు ఎకరాల మూడు సెంట్లు విషయం ఉంది. దానికోసంగా ఇప్పటికి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది తిరుగుతూనే ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం రెవెన్యూ సదస్సుకు పొంగూరు గ్రామం నందు పెట్టింది. దాంట్లో మేము ఈ యొక్క అర్జీ ఇచ్చి న్యాయం చేయవలసిందిగా కోర్టు తెలియజేస్తున్నాము.
మా తిక్కవరం ఈ రెవెన్యూ విలేజ్లో మాకు ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ ఇర్రెగ్యులర్గా రెవెన్యూ వాళ్ళు పొరపాటు చేశారు. ఆ పొరపాటుని రెక్టిఫై చేయమని ఆర్డీఓ లెవెల్కి పోయి వాళ్ళ దగ్గర నుంచి కాగితాలు వస్తే రెడ్ ఇంక్ పెట్టమన్నారు. రెడ్ ఇంక్ నుంచి మళ్ళీ మళ్ళీ బ్లూ ఇంక్ మార్చేసారు ఎంఆర్ఓఎస్ ఆఫీసు. ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. నాకు రావాల్సిన ల్యాండ్ వేరే వాళ్ళకి రాసేస్తే ఎట్లా మా నాకు ఎట్లా వస్తుంది?
పొంగూరు కండ్రిగ గ్రామంలో పద ఆరున్నర ఎకరా పొలం మా తమ్ముళ్ళు ఆక్రమించుకున్నారు. వాళ్ళే పట్టా తయారు చేసుకున్నారు. నేను ఇంటికి పెద్ద కుమారుడు, నేను మా ఇంట్లో నాకు తెలియకుండా బోర పోర్జరీ చేసి అవన్నీ చేశారు వాళ్ళు. మూడున్నర నెలల నుంచి తిరుగుతున్నా, దాని గురించి న్యాయం జరగలేదని రామనారాయణ రెడ్డి కాడికి వచ్చి రామనారాయణ రెడ్డి కాడికి అర్జీ ఇచ్చా. నాకు న్యాయం చేయాలని నేను అడిగి వచ్చా.